హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr ebc nestham రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు గత సంవత్సరం పాత లిస్టులో ఏ పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ ప్రారంభించడంతో పాటు గతంలో ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకపోయినట్లయితే అటువంటి వారందరికీ రేపటి నుంచి వెరిఫికేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా మీరు రెండు డాక్యుమెంట్స్ అనేది అందజేయాల్సి ఉంటుంది. ఈ రెండు డాక్యుమెంట్స్ అనేది ఏ విధంగా ఆన్లైన్లో అప్లోడ్ అనేది చేస్తారు, రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుంది, వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన స్టేటస్ అనేది గత సంవత్సరానికి సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు పూర్తి సమాచారం నేను మీకైతే చూపిస్తాను. మీరు ఇంకా ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ysr ebc nestham పథకానికి సంబంధించి ఆన్లైన్లో ఆప్షన్ అయితే రావడం జరిగింది. ముందుగా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి ఎన్బిఎం పోర్టల్లో ysr ebc nestham న్యూ అప్లికేషన్లో లబ్ధిదారులకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా వారికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే రావడం జరుగుతుంది. అందులో వారికి సంబంధించిన పర్మనెంట్ అడ్రస్, వారికి సంబంధించిన మొబైల్ నంబర్, అలాగే వారికి సంబంధించి ఎటువంటి క్వాలిఫికేషన్ అనేది ఉంది, సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసిన తర్వాత వారికి సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. వారికి సంబంధించిన వెట్ ల్యాండ్ ఎంత ఉంది, అలాగే డ్రై ల్యాండ్, అలాగే వారికి సంబంధించిన ప్రాపర్టీ, వెహికల్స్ ఏమైనా ఉన్నాయా అన్ని ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా మీరు మూడు డాక్యుమెంట్స్ అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది మీరు తప్పనిసరిగా అప్లోడ్ అనేది చేయాలి. ఎందుకంటే ysr ebc nestham పథకం అనేది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు అందజేస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క పథకం కోసం వారి యొక్క వయసు అనేది మార్చుకున్నారనే విషయాలను వెరిఫికేషన్ చేయడం కోసం వారికి సంబంధించిన ఎప్పుడు వీరికి సంబంధించిన ఎన్రోల్మెంట్ అనేది జరిగింది, ప్రస్తుతం వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి ఆ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఆన్లైన్లో నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత లబ్ధిదారుడికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ అప్లోడ్ అనేది చేసి బయోమెట్రిక్ లేదా ఐరిస్ విధానం ద్వారా కానీ లేదా ఆధార్ ఓటీపీ ద్వారా మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. ఇంతవరకు వాలంటీర్కి సంబంధించిన పని అనేది పూర్తి అనేది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి వివిధ దశల్లో వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే టోటల్గా ఎన్ని అప్లికేషన్ అనేది సంబంధిత అధికారికి వచ్చాయో ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ వెరిఫికేషన్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వారికి సంబంధించి ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ రావడం, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ డాక్యుమెంట్ ఇక్కడైతే వస్తుంది. ఇందులో కూడా మీకు సంబంధించిన అన్ని వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా, ఫ్యామిలీ యొక్క వివరాలు ఎవరికైనా సరే ల్యాండ్ ఉందా, అలాగే ప్రాపర్టీ వివరాలు ఉన్నాయా, ఏదైనా సరే కారు అనేది ఉందా అనేది వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే రికమెండెడ్ దగ్గర ఎస్ కనుక వచ్చింది అంటే తప్పనిసరిగా అన్ని లెవెల్లో మీకు ఎస్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ నో కనుక వచ్చిందంటే మిగతా అధికారులు కూడా దీనికి సంబంధించి యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేసినట్లు వారైతే భావించడం జరుగుతుంది. ఫీల్డ్ లెవెల్లో వెరిఫికేషన్ చేసినట్లు అలాగే మీకు సంబంధించిన ఫోటో అనేది తీసి అప్లోడ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ అనేది పై అధికారికి ఫార్వర్డ్ అనేది చేయడం జరుగుతుంది. ఇలా వివిధ దశల్లో ఫార్వర్డ్ అనేది చేసిన తర్వాత చూసుకున్నట్లయితే చివరి దశలో మీ యొక్క అప్లికేషన్ అనేది కలెక్టర్ లెవెల్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీకు సంబంధించి రికమెండెడ్ దగ్గర ఎస్ కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ డాక్యుమెంట్ అలాగే మీకు సంబంధించిన క్యాష్ వివరాలు అన్ని కరెక్ట్గా ఉన్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ నో కనుక ఉండింది అంటే మాత్రం మీకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అలాగే ysr ebc nestham పథకానికి సంబంధించి గతంలో అప్లై అనేది చేసుకుని ఉండి మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ కనుక అయినట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ సంవత్సరం కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది కొత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పాత లిస్టులో ఉన్న వారందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది మరొకసారి అనేది ఉంటుంది. అంటే ఈ సంవత్సరం ఎవరైనా సరే కారు అనేది కొనుక్కున్నారా లేకపోతే ల్యాండ్ అనేది తీసుకున్నారా, ఇలా మీకు సంబంధించి ఈ వయసు అనేది కరెక్ట్గా ఉందనే విషయాలను వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మీకు అరవై సంవత్సరాలు అనేది వచ్చి ఉండి జనవరిలో మీకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా పెన్షన్ కనుక వస్తున్నట్లయితే మాత్రం ఈ సంవత్సరం ysr ebc nestham పథకాన్ని మీకైతే తొలగించడం జరుగుతుంది. మీకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే అంటే గత సంవత్సరం పేమెంట్ డీటెయిల్స్ చెక్ చేసుకోవడంతో పాటు ఈ సంవత్సరం ఎవరైనా సరే అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఈ యొక్క రెండు లింకులు నేను మీకు డిస్క్రిప్షన్లో అందజేశాను. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేసినా మీకు సంబంధించిన వివరాలు అనేది వస్తాయి. ఒకవేళ ఇందులో కనుక రాకపోయినట్లయితే ఎన్బిఎం పోర్టల్కి సంబంధించిన లిస్ట్లో ఇక్కడ ysr ebc nestham పథకాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకుని మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకుని క్యాప్చా అనేది ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే గత సంవత్సరానికి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ అనేది రావడంతో పాటు ఈ సంవత్సరం కొత్తగా అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఏ స్టేజ్లో ఏ స్టేజ్లో ఉంది, మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా అనేది ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది. మనకు ఈ సంవత్సరం ysr ebc nestham పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వచ్చే నెలలో విడుదల చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి రేపటి నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల స్థాయిలో ఈ యొక్క అప్లికేషన్ అనేది అప్లికేషన్ అనేది రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతుంది. తప్పనిసరిగా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు అప్లై అనేది మీరైతే చేసుకోండి.